అరుణక్క, ఒక వయసు రాగానే మేము పెద్దవాళ్ళం అయిపోయాము, మాకు ఓపికలు లేవు, మేము నడవలేము, మా పాడలేము, చేయలేము అంటారు. మరి మీకు ఎలా సాధ్యమవుతుంది ఈ వయసులో కూడా అలుపు సలుపు లేకుండా ఎంతో అద్భుతంగా పాడుతున్నారు? శ్వాస దగ్గర నుంచి అంతా కూడా ఎంతో కంట్రోల్ చేస్తున్నారు. ప్రతిరోజు అంత దూరం టెంపుల్కి వెళ్ళి ఆ స్వామివారికి స్వరార్చన చేసి వస్తున్నారు. ఏమిటి రహస్యం?
అంతా భగవంతుడిచ్చిన అనుగ్రహం. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అన్నమాట, వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి. అది అదే ఆయన ఇచ్చిన అదృష్టం అది నాకు అది.
కానీ ఎంత బాగా పాడారు పురుషోత్తమ అని, ఎక్కడ బ్రేక్ అనేది రాకుండా చాలా గొప్పగా పాడారు. ఇప్పుడు అమ్మవారి మీద ఒక పాట పాడతారా?
అమ్మవారి మీద పాడినా
లక్ష్మీదేవి మీద.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. కలసాది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. కలసాది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసిని అట చల్లదనమే మరుదు, జలజ నివాసిని అట చల్లదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అమర వందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమర వందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కుమర వయసు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.